ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా కథ పేరు వంటొచ్చిన మొగుడు మిక్సీ కింద ఉన్న అల్మారాలో తెల్ల డబ్బాలో ఉన్నది ఉప్పు కాదా అన్న మాటతో హాల్లోని సోఫాలో కూర్చొని పరీక్ష పేపర్లు దిద్దుతున్న వసంతి తుళ్ళుపాటుతో తలెత్తి చూసింది హాలు లోపలి గోడకు ఆనుకొని మోచేతి వరకు ఇడ్లీ పిండి అంటిన చేత్తో జవాబు కోసం చూస్తూ నించున్నాడు నందకిషోర్ జారిపోతున్న లుంగీని ఉండలు చుట్టి పైకి దోపి బనియన్ లేకుండా ఇప్పుడిప్పుడే వస్తున్న చిన్న పొట్టతో పని చేయడం వలన పట్టిన చిరుచెమటతో ఏ భావము పలకని మొహంతో ఒక కాలు గోడపైకి తన్నిపెట్టి ఇడ్లీ పిండి కారిపోకుండా చేతిని ఎత్తిపట్టి నుంచున్నాడు మామూలుగా అయితే ఆ అవతారం నవ్వుని తెప్పిస్తుంది కానీ వసంతికి కంపరమెత్తింది కొంత అమాయకంతో కొంత భయంతో కొంత చిరాకుతో కాదు అని ఏం చేశావు అని అడిగింది ఎదురుగా కూర్చున్న ట్యూషన్ పిల్లలు నవ్వు మొహంతో ఉత్సాహంతో చూస్తున్నారు అతని వైపు ఏం చేయలేదులే నువ్వు అంతలా ఇదైపోకు ఉప్పేమో అనుకొని ఇడ్లీ పిండిలో వేశా కాదనిపించి నోట్లో వేసుకొని చూశా వెంటనే మొత్తం కుప్ప కుప్పగా తీసేశా ముగ్గు ముగ్గుపిండి డబ్బా అక్కడ పెట్టుకుంటారా ఎవరైనా తనదేం తప్పు లేనట్లు సమర్థించుకున్నాడు కిషోర్ పోపు సామాన్లు పెట్టే చోటు వదిలిపెట్టి మిస్సీ కింద ర్యాక్లో చూస్తాడా ఎవడైనా రెండు డాలు ఒత్తి పలుకుతూ ప్రశ్నించింది వసంతి అయినా నీకు మోచేది వరకు పిండి ఎందుకు అంటింది ఎన్నిసార్లు చెప్పాను గెరటతో కలపమని చేతి నిండా గిన్నె నిండా పూసి పెడతావు నేను వేసినప్పుడు ఇలానే ఉంటుందా గిన్నె చేయి చేయిగాని చిరాకుగా పేపర్లలో తలదూర్చింది పిల్లలు కూడా టీచర్కి కోపం వచ్చిందని తలదించుకొని చదవడం మొదలుపెట్టారు ఇడ్లీ పిండి అయినా దోశ పిండి అయినా ఉప్పు వేసేటప్పుడు చేత్తో కలిపితేనే సమంగా కలుస్తుంది రుచిగా కూడా ఉంటుంది చేయి కడుక్కుంటూ అన్నాడు మీ బామ్మేగా చెప్పింది మా అక్క కూడా అదే అంటుంది మా బావ ఎంత మెచ్చుకుంటారు మా అక్క చేతి వంటను నువ్వు తింటావుగా అదంతా చేయి తీరు నీ మొహం అదేదో రూలు అన్నట్లుగా మాట్లాడతావు పనిశుభ్రంగా చేయడం కాదు కానీ కోపంగా అంది అతను నిలబడిన తీరు ఆడపడుచును గుర్తు చేస్తుంది ఆవిడ కూడా అంతే వస్తే వంట నేను చేస్తానులే అమ్మాయి అంటూ కిచెన్లోకి వెళ్తుంది రాత్రి అదే సమయంలో ఆవిడ సీరియల్స్ కూడా వస్తాయి వంట చేస్తూ కిచెన్లోకి హాల్లోకి తిరుగుతూ ఉంటుంది ఏదైనా ముఖ్యమైనవి అనుకుంటే ఆ గోడకు అలాగే ఆనుకొని నుంచుంటుంది వసంతి మొహం చూసి ఇంకేం మాట్లాడలేదు కిషోర్ పిల్లలు వెళ్ళిపోయిన తరువాత తన పరిస్థితి తలుచుకుంటూ చిరాకుగా కంట్రోల్ చేసుకుంటూ పేపర్లను కట్టిపెట్టి ట్యూషన్ అయ్యిందనిపించింది వసంతి ఇడ్లీ పిండి కలిపిన గిన్నె పక్కన పెట్టేసి నోరు విప్పకుండా న్యూస్ పేపర్ తీసుకొని బాల్కనీలోకి వెళ్ళాడు కిషోర్ అక్కడైతే పెద్దగా అరవదని ఈ లోపు కాస్త కుదుట పడుతుందని పిల్లలు వెళ్ళిన తరువాత దిగాలుగా అలాగే సోఫాలో చేరగిలా పడిపోయింది కళ్ళల్లో అసహాయతతో కూడిన సన్నటి నీటి పొర ఎవరితో చెప్పుకోవాలి తన బాధ ఎవరికీ అర్థమవుతుంది తమ్ముడికి చెప్తే మరదలతో సహా కలిసి నవ్వుతారు స్నేహితురాలతో చెప్తే ఊరుకుందు రుచిగా వండి పెడితే హాయిగా తిని కూర్చోక అంటుంది తల్లితో తన బాధ పంచుకుందామంటే మగపిల్లాడితో వంట పని ఇంటి పని చేయించింది చాలక మళ్ళీ వంకలు పెడతావా అంటూ తిడుతుంది నేను చేయించను మహాప్రభో తనకే ఆ పనులు ఇష్టం అంటే వినిపించుకోదు కళ్ళు మూసుకున్న వసంతకి గతం సినిమాల్లోలా గిరిగిరా తిరిగింది పెళ్లి చూపులు అబ్బాయికి హైదరాబాద్లో మల్టీనేషనల్ కంపెనీలో ఉద్యోగం అనేసరికి మరే విషయాలు స్ఫురించలేదు హైదరాబాద్ సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ ఇది చాలు కళ్ళు మూసుకొని ఎస్ చెప్పడానికి విజయవాడలో పుట్టి పెరగడంతో చుట్టాలంతా ఈ చుట్టుపక్కలే గుంటూరు తెనాలి రేపల్ల బాపట్ల ఇదే ప్రపంచం ఇదే లోకం చిన్నప్పుడే నిర్ణయించుకున్న నా జీవితం భవిష్యత్తు హైదరాబాదుదేనని హైదరాబాదు చుట్టూ ఎన్నో కళలు కన్నా పెద్ద పెద్ద భవనాలు మల్టీప్లెక్సులు మెట్రోలు రోడ్డు ఆఫీసులు నాకు కిక్కునిస్తాయి ఎవరి పని వారు చేసుకుంటారు ఎంత ఆనందంగా ఉంటారు కానీ ఎక్కడో చిన్న నిరాశ అమ్మా నాన్న హైదరాబాదు సంబంధం తెస్తారా ఒప్పుకుంటారా అని విజయవాడలో స్కూలు విజయవాడలోనే ఇంటర్ ఇక్కడే డిగ్రీ ఇక్కడే పీజీ ఇక్కడే బీఎడ్ ఇక్కడే ఉద్యోగం నా జీవితంలో కృష్ణానది తప్ప మరేం లేదు చీ ఇంట్లో సంబంధాలు చూడడం మొదలుపెట్టినప్పుడు ఖచ్చితంగా చెప్పా హైదరాబాద్ సంబంధం అయితేనే చేసుకుంటానని దాని మొహంలే అంది అమ్మ పట్టించుకోకుండా నేను వాళ్ళను పట్టించుకోకుండా హైదరాబాద్ కానీ సంబంధాన్ని తిరిగి కొట్టేశాను ఫైనల్గా ఈ సంబంధం వచ్చింది కిషోర్ హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ ఈ ఒక్క క్వాలిఫికేషన్ చాలు నా జీవితంలో అంతా మెట్రో సిటీలోనే గడిచిపోతుంది లాంగ్ డ్రైవ్లు ఏసీ ట్రైన్లు ఈ విజయవాడ మూలాన ఏనాడు ఏసీ ట్రైన్ మొహం కూడా చూడలేదు అదృష్టం బాగుండి పెళ్లి కొడుక్కి నేను నచ్చితే బిర్లా మందిర్ వస్తానని మొక్కుకున్నా కనకదుర్గమ్మను వదిలేశానని అనుకోకండి నా బాధ ఏంటో కనకదుర్గమ్మకి తెలుసు చుట్టుపక్కల ఊళ్ళ నుండి ఎవరు వచ్చినా కనకదుర్గమ్మ దర్శనం డ్యూటీ నాదే పూలమ్మిలు కొబ్బరికాయల వాళ్ళు చెప్పుల వారికి నేను సుపరిచితం పూజారులకు కూడా వచ్చిన చుట్టాల సోది వింటూ గుడికి వెళ్ళి కొబ్బరికాయలు ప్రసాదాలు కొనిపించుకొని అమ్మవారి దర్శనం చేయించుకొని తీసుకురావడం నా ఎనిమిదవ తరగతి నుండే మొదలు కొత్తలో బాగున్న తరువాత తరువాత చిరాకు కోపము ఆ తర్వాత అసహనము పుట్టుకొచ్చింది నా వల్ల కాదు అని మొత్తుకున్నా నేర్చుకోవాలి ఇవన్నీ బెజవాడ అమ్మాయిలు అంటే కత్తి అనిపించుకోవాలి అంటూ సూక్తిరత్నాలు కొంతలో కొంత ఊరట కనకదుర్గమ్మతో నా మొర చెవిన వేసేదాన్ని మాట కామాటే అమ్మను ఎన్నిసార్లు దర్శించినా చాలదు నాకు తెలియకుండానే చేతులు జోడించి ప్రశాంతంగా కళ్ళు మూసుకునేదాన్ని అబ్బాయి వాళ్ళది పొన్నూరు దగ్గర చిన్న ఊరు తల్లి తండ్రి చిన్నతనంలోనే పోవడంతో నానమ్మ పెంచింది అక్కా తమ్ముడు ఇద్దరికి పదేళ్ల వ్యత్యాసం ఉంది బావగారికి రైల్వేస్లో ఉద్యోగం మనవడు ఎక్కడ కాలేజీలో చేరితే తను అక్కడికి వెళ్ళి ఉంటూ చదివించుకుంటుంది నాయనమ్మ హైదరాబాద్లో ఉద్యోగంలో చేరితే కూడా తను వదలలేదట ఇంతకాలం కూడా ఉండి జాగ్రత్తగా చూసుకుందట పెళ్ళైతే ప్రశాంతంగా ఊపిరి పీల్చుకుంటుందట ఇక్కడి వాళ్లే కాబట్టి అమ్మా నాన్నలు ఇష్టపడ్డారు హైదరాబాదు సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ కాబట్టి నాకు అంగీకారమే దుర్గమ్మ తల్లి నా మొర ఆలకించింది నాకు నేను ముందే చెప్పుకున్నా అబ్బాయి ఎలా ఉన్నా సర్దుకుపోవాలని అవ్వ కావాలి బువ్వ కావాలి అంటే కుదరదు కదా నిశ్చయించుకున్న పెళ్లికి చూడడం ఎందుకులే అని పెళ్లి చూపుల తంతును నేను పెద్దగా పట్టించుకోలేదు నా బొర్ర నిండా మెట్రో ట్రైన్లు మల్టీప్లెక్సులే తిరుగాడుతున్నాయి నిశ్చితార్థంలో చూశాను సంతోషం ఉప్పొంగింది నిజంగా బాగున్నాడు కాదు కాదు అందంగా ఉన్నాడు నాకన్నా కూడా తెల్లగా ఎత్తుగా ఎత్తుకి తగిన లావుతో హుందాగా కూడా అనిపించాడు తన ముందు నేను తేలిపోయాను ఎందుకు ఒప్పుకున్నాడబ్బా ఎంక్వైరీలో తేలింది ఎక్కడో దూరపు చుట్టరికం మంచి బలగం ఉన్న సంబంధం కావాలని నానమ్మ ఆశ సో నానమ్మకి మా చుట్టాలు పలుకుబడి బాగా నచ్చి ఉంటుంది పాపం ఇద్దరు పిల్లల్ని పెంచి పెద్ద చేయడానికి ఎన్ని అవస్థలు పడిందో ఆవి దగ్గరే ఉంచుకొని బాగా చూసుకోవాలని నిర్ణయించుకున్నా తన ఆలోచనలో హాబీలు అన్నీ తెలుసుకొని నన్ను నేను కొంత మార్చుకోవాలి నాకు శీఘ్ర కోపం మొండితనం అంటారు తగ్గించుకొని తనకు అనుకూలంగా బ్రతకాలి తనకు ఇష్టమైన వంటలేవో తెలుసుకొని నేర్చుకోవాలి పిజ్జాలు బర్గర్లు నూడిల్స్ లాంటివి నేర్చుకొని చక్కగా వండి పెట్టాలి అస్తమానం బయట తిండే తింటే ఆరోగ్యాలు పాడవుతాయి తనకి జీన్స్ టాప్స్ ఇష్టమైతే అలవాటు చేసుకోవాలి ఇప్పుడు వేసుకోవచ్చు కానీ ఈ విజయవాడకి మా చుట్టాల లెవెల్కి ఈ డ్రెస్సులు చాలే అని నేనే వేసుకోను ఇప్పుడు నన్ను నేను మోడర్న్గా మార్చుకోవాలి వీకెండ్ పార్టీలకు అలవాటు పడాలి ఓపెన్ హెయిర్ చాలా బాగుంటుంది తన ఇష్టాన్ని బట్టి కట్ చేయించుకోవాలి నాది పెద్ద జుట్టే నడం వరకు ఒత్తుగా ఉంటుంది దానికి నూనె రాసి గట్టిగా జడవేస్తాను నన్ను చూసి మా విజయవాడ అమ్మాయిలు మొరటుగా బండగా ఉంటారు అనుకోకండి ఇక్కడ చాలా ఫ్యాషనబుల్గా ఉంటారు నాకే ఎప్పుడో ఎందుకో తెలియదు కానీ ఈ విజయవాడ లెవెల్కి ఇది చాలే అనేది బుర్రలో ముద్రితమైపోయి ఉంటుంది హైదరాబాదు నేను కోరుకున్న నగరం నేను కోరుకున్నట్లుగా సాఫ్ట్వేర్ భర్త పెళ్లి సమయంలో తనకు కూడా వంట వచ్చని తెలిసి మురిసిపోయాను చుట్టాలు స్నేహితులు కూడా నాది అదృష్టం అన్నారు ఇద్దరూ కలిసి పనిచేసుకుంటూ హాయిగా ఉండొచ్చంటూ మగవాళ్లకు వంట రాకపోవడం వల్ల తామేం ఇబ్బందులు పడుతుందో ఏకరువు పెట్టారు నన్ను దుర్గమ్మ తల్లి చల్లగా చూస్తుందని చిన్నప్పటి నుంచి చేసుకున్న దర్శనాలు పుణ్యం ఎటు పోలేదని అర్థమైంది కొద్ది రోజుల విశ్రాంతి తర్వాత నాకు తోచిన ఉద్యోగంలో కాలక్షేపం చేయాలని నా ఆలోచన కిషోర్ జాగ్రత్త కలవాడు అనుకుంటా మూడు బెడ్రూమ్ల ఫ్లాటు దానికి తగ్గ సామాన్లు అన్నీ అమర్చిపెట్టుకున్నాడు నా జీవితానికి ఇంకే కొరత లేదనిపించింది ఫైనల్గా నాకు విజయవాడ బెడద వదిలింది హమ్మయ్య నా జీవితం హాయిగా ఆనందంగా క వసంతి వసంతి లే అన్న పిలుపుతో తెల్లవారి మెలకు వచ్చింది కిషోర్ ఎప్పుడు లేచాడో ఫ్రెష్గా ఉన్నాడు స్నానం చేశాడు అనుకుంటా టైం చూసా ఐదున్నర ఐదున్నరకే మీ స్నానం అయిపోయిందా ప్రశ్నార్థకంగా చూశాను ఆ యోగా కూడా చేశాను మీరు యోగా కూడా చేస్తారా నాలో విస్మయం ఏ చేయకూడదా జాబ్లో చేరిన తర్వాత నేర్చుకున్నా చేస్తున్నాను మంచి అలవాట్లు మంచిదేగా వసు అన్నాడు నవ్వుతూ నేను నవ్వుతూ లేచి వాష్రూమ్కి వెళ్ళాను వచ్చేసరికి బాల్కనీలో రెండు కాఫీలు వేడిగా పొగలు చిమ్ముతూ చల్లని వాతావరణం చాలా సంతోషమేసింది ఎంత అదృష్టవంతురాలని ఎంతమంది భర్తలు ఉదయాన్నే ఇలా భార్యలకు కాఫీతో సుప్రభాతం చెప్తారు మా అమ్మ అయితేనే పొద్దున్నే దండకాలు లేవలేదనే పనిలో సహాయం చేయలేదని అబ్బే వద్దు ముందు ఇంత మంచి ఉదయాన్ని కాఫీని ఆస్వాదించాలి కాసేపు తర్వాత వంటగదిలోకి వెళ్ళ అన్నీ నీటుగా సర్ది ఉన్నాయి చిరునవ్వుతో నేను వస్తున్నానని ఇల్లు బాగా సర్దారే లేదు ఇల్లు ఎప్పుడు ఇలానే ఉంటుంది ఆర్గనైజడ్గా ఉంచడం నా అలవాటు తను మాట్లాడే ప్రతి మాట నేనెంత అదృష్టవంతురాలనో తెలియజేస్తుంది టీలో అందరూ అల్లం వేస్తారు కానీ లవంగా దాల్చిన చెక్క వేయి అదే రుచి చాలా బాగుంటుంది ఓ అవునా ట్రై చేస్తా రాత్రి భోజనం చుక్కకూర కందిపప్పులో కన్నా పెసరపప్పుతో బాగా ఇముడుతుంది గుమ్మడి వడియాలతో అదిరిపోతుంది చూడు ఈసారి చేసి పెడతా నాకు తెలియని విషయం ఏమో ఉంటుందేమో చేస్తానంటున్నాడుగా చేయని చేస్తే తినడానికేం మరో మాట కాఫీ పాలు స్టవ్ మీద కన్నా కుంపడి మీద కాస్తే ఆ రుచే వేరు అవన్నీ ఇక్కడ కుదరవు కదా కిషోర్ కుదరవు కానీ చెప్తున్నా సరే ఈ శనివారం వంట నేనే చేస్తా చూద్దు గాని వద్దు కిషోర్ వచ్చి రెండేళ్ళయింది నువ్వు అసలు నన్ను బయటికి తీసుకు వెళ్ళనే లేదు బయటనే భోంచేద్దాం బయటకు వెళ్దాం కానీ భోజనం ఇంట్లో చేద్దాం వంట నేను చేస్తానుగా అప్సెట్గా అనిపించింది కానీ చేసేదేం లేక సరే అన్నాను భోజనం తర్వాత బయటకు వెళ్తాం అన్న ఆనందంతో లేచాను అప్పటికే కిషోర్ స్నానం చేసి కాఫీ ఫిల్టర్ చేశాడు ఫిల్టర్ కాఫీ నాకు ఇష్టమే కానీ అంత ప్రాసెస్ నచ్చదు ఇవాళ ఫిల్టర్ కాఫీ అంత ఆనందాన్ని ఇవ్వలేదు రెండు వారాల క్రితమే తనని కిచెన్లోకి రావద్దని గట్టిగా వార్నింగ్ ఇచ్చాను నేను చేసే ప్రతి పనిని ఇలా కాదు అలా కాదు ఇది వేయి అది వద్దు ఇది ముందు వేయాలి ఇది తర్వాత వేయాలి అబ్బో రన్నింగ్ కామెంట్రీ సాగిపోతూనే ఉంటుంది ఏది నా లెక్క ప్రకారం జరగదు వంట బాగానే ఉంటుంది ఏ మాట కామాటే చెప్పుకోవాలి కిషోర్ వంట అద్భుతంగా చేస్తాడు అంతేకాదు ఇష్టంగా చేస్తాడు వంటే కాదు ప్రతి పని అంతే పక్కా ప్రణాళిక దేని తర్వాత ఏది ఎంత ఎప్పుడు వేయాలి అన్నది చాలా లెక్క ప్రకారం ఉంటుంది నేను మామూలుగా అందరిలాగే చేస్తాను ప్రతిరోజు తినేటప్పుడు ఏదో ఒక కామెంట్ అది నాకు నచ్చడం లేదు టమోటా పప్పుకి దొండకాయ వేపుడు బెస్ట్ కాంబినేషన్ అది కూడా బెండకాయలు గుండ్రంగా కోయాలి దోసకాయ పప్పుకి వంకాయ కొబ్బరి కారం సూపర్గా ఉంటుంది పొడవు వంకాయలు పొట్లకాయ పెరుగు పచ్చడికి బెండకాయ డీప్ ఫ్రై బాగుంటుంది సాంబార్కి ఆలు ఫ్రై కన్నా చేమదుంప బెస్ట్ గుమ్మడి వడియాలు బియ్యపు వడియాలు మినప వడియాలు ఇలా ఏవి దేనికి అద్భుతంగా ఉంటాయో చెప్తూనే ఉంటాడు ఇవాళ గోంగూర పచ్చడి ఎండుమిరపకాయలతో చేయి మిరపకాయలతో పాటు ధనియాలు జీలకర్ర వేయించు రోజు భోజనం టైంలో ఏదో రచ్చ తనకి మొదట్లో ఇష్టంగానే అనిపించిన రాను రాను చిరాకు మొదలైంది నాకు కాఫీ స్నానం ఆంజనేయ స్వామి గుడి నువ్విలా కూర్చో కాసేపట్లో అల్లం వేసి మంచి పెసరట్టు వేసి పెడతా నీకు పిండి రాత్రి నానేశాగా నువ్విలా కూర్చో నేను చిటికలో వేసేస్తా చిర్రు మంది నాకు కానీ ఆకలి వేస్తుంది మౌనంగా వెళ్ళి సోఫాలో కూర్చుని టీవీ ఆన్ చేసా వేసినంతసేపు నానమ్మ అక్క టిఫిన్లు వంటలే ఎవరు ఎలా చేస్తారన్నదే నీకు కూడా వేసే కిషోర్ ఇద్దరం కలిసి తిందాం వద్దు వద్దు పెసరట్టు వేడిగానే తినాలి చల్లారితే బాగోదు నువ్వు తినేసేయ్ అంటూ ప్లేట్ తీసుకొచ్చాడు వేడి వెసరట్టు నెయ్యి కారుతూ ఆత్మారాముడు తృప్తిపడ్డాడు తను కూడా తెచ్చుకొని తింటూ ఏవేవో చెప్తున్నాడు వింటున్నాను ఈసారి మా ఊరు వెళ్ళినప్పుడు మంగళంలో వేయించిన కందిపప్పుతో గోంగూర పప్పు చేసి పెడతాను అది తింటే నువ్వు ఈ పచ్చిపప్పు అసలు నోట్లో పెట్టవు మంగళమా అయ్యో అది కూడా తెలియదా వసూ అదేదో ఎనిమిదో వింతలాగా చూశాడు తెలియదు ముక్తసరిగా అన్న హాయిగా పెసరట్టు తిన్న ఆనందం లేకుండా ఈ టాపిక్ నాకు నచ్చడం లేదు మంగళం అంటే మొదలు పెట్టాడు పక్కనే కూర్చుంటూ అబ్బా ఎందుకు అడిగానా అనిపించింది వద్దు కిషోర్ వంట చేసుకోవాలిగా వదిలే లేదా బయటికి వెళ్ళి బోన్ చేసి సరదాగా సినిమాకు వెళ్దాం అన్నాను అతనికి బయట తినడం నచ్చదు బయట వద్దు నేను చేస్తానుగా ఎంతో టైం పట్టదు నువ్వు ఏమీ చేయక్కర్లేదు ఇది విను ముందు ఎంత బాగుంటుందో వంట చేస్తూ చెప్తాలే అయిష్టంగానే కూర్చున్నాను అంటే కళ్ళు అరమోడ్పులయ్యాయి ఒక్కొక్కసారి కుండలు పగిలిపోతాయిగా ఆ పగిలిన కుండల్లో కింద భాగం అన్నమాట దాన్ని పొయ్యి లేదా కుంపటి మీద పెట్టి పప్పు వేయించుతారు మంట పెద్దగా పెట్టకూడదు సన్న సెగ మీద దూరగా వేయించాలి నా కళ్ళు ఎప్పుడు మూతపడతాయో తెలియదు వచ్చిన కొత్తలో నన్ను నేను మోడ్రన్గా మార్చుకోవాలి అని హెయిర్ కట్ చేయించుకున్నా జీన్స్ పలాజో కొనుక్కున్నాను జీన్స్ వేసుకున్న రోజు తనకి పెద్దగా నచ్చలేదు చక్కగా చీరనో డ్రెస్సో వేసుకోవచ్చుగా మీ నానమ్మనో అక్కనో వేసుకోమను నాకు ఇవే ఇష్టం ఇవే వేసుకుంటా ఒళ్ళు మండిపోయింది విజయవాడలో వేసుకోలేదుగా అన్నాడు నా కోపాన్ని పట్టించుకోకుండా నాకు కోపం వచ్చిందన్న విషయాన్ని కూడా గుర్తించలేదని నీ మొహం నువ్వేం చూసావు నాకు షర్ట్స్ ఫ్రాక్స్ చాలా ఉన్నాయి అవే వేసుకొని తిరిగేదాన్ని అక్కసుగా అన్నాను అలాగా నీకివి ఇష్టమైతే ఇవే వేసుకో కూల్గా సమాధానమిచ్చాడు విజయవాడ ఒక నరకం అనుకుంటే ఇది ఇంకోలా ఉంది ఏంట్రా బాబు అనుకున్నా దానికి తోడు ఇక్కడ తనకో అన్న ఉన్నాడు చిన్న తాత పెద్ద తాత చుట్టరికాలు ఉస్మానియాలో డాక్టరు బొద్దుగా తెల్లగా దండపండులా ఉంటాడు ముట్టుకుంటే మరక తెల్లగా ఉంటారు పిల్లలిద్దరూ రెండు మూడు నెలలకోసారి కలుస్తుంటాం ఆయన వచ్చిన రోజు మరీ ఇద్దరూ అదేదో లోకంలో ఉంటారు దానిలో వాళ్ళ ఊరు నానమ్మ అక్కలు చెక్కలు వంటలు ఊళ్ళో కాలేజీ లేకపోవడం హాస్టల్ ఖర్చులు భరించలేని ఆర్థిక స్థితి రూములు అద్దెకు తీసుకొని వండుకొని తిని దానిలో నిష్ణాంతులైపోయారు ఆయన డాక్టర్ అవడం మూలాన సమయం కుదరదు కాబట్టి పర్లేదనుకుంటాను మా ఆయన మాత్రం నానమ్మ పెంపకంలో ఇదిగో ఇలా తయారయ్యాడు ఆ బావగారు చాలా సరదా మనిషి జోకులు సెటైలు బ్రహ్మాండంగా వేస్తారు ఇద్దరి మెయిన్ టాపిక్ వంట బామ్మలా చేస్తుంది అమ్మేలా చేస్తుంది దేంట్లో ఏం వేస్తే ఎలా ఉంటుంది ఊరిలో ప్రతి ఒక్కడికి నిక్నే కాలవలు ఈతలు చెప్పుకుని చెప్పుకుని పగలబడి నవ్వుకుంటారు మొదట్లో సరదాగానే ఉండి ఎంజాయ్ చేసేదాన్ని ఇప్పుడది హద్దులు దాటి చిరాకు వచ్చింది ఎన్నోసార్లు వార్నింగ్ ఇచ్చాను వంట వంటగదివైపు రావద్దని వంట గురించి మాట్లాడవద్దని వంకలు పెట్టవద్దని కొంత కంట్రోల్లోకి వచ్చాడు ఆ చెయ్యి ఎత్తిపెట్టి గోడకు ఆనుకున్న తీరు గుర్తొచ్చి ఒళ్ళు మండిపోతుంది బాల్కనీలోకి వెళ్ళి చూశా బిక్కముఖంతో ముఖంతో పేపరు చూస్తున్నాడు తిరిగి వచ్చి సోఫాలో కూర్చున్న కళ్ళు మూసుకున్నా ఎందుకు నాకు అసహనం ఏం తక్కువైంది నాకు ఏమిటి తనతో ప్రాబ్లం తాగుతాడా లేదు పబ్బులు పార్టీలు అంటూ తిరుగుతాడా లేదు ఆఫీస్ పని అంటూ నన్ను పట్టించుకోకుండా ఉంటాడా లేదు పోనీ అమ్మాయిల వెంట పడతాడా లేదు ఆ మొహానికి అంత తెలివి కూడానా సినిమాలు షికార్లు వద్దంటూ నన్ను కట్టడి చేస్తాడా లేదు తనకిష్టం ఉన్నా లేకున్నా నా కోసం వస్తాడు నానమ్మ పెంపకంలో అతి జాగ్రత్తగా పెరిగాడు అలాగే అతి మంచిగా తయారయ్యాడు జీవితాన్ని పద్ధతిగా జీవించాలి అనుకుంటాడు అన్నింటికీ మించి నన్ను ఏనాడు ఒక మాట అనడు చాలామంది భర్తల్లా భార్యని చిన్నచూపు చూడడు నాన్న బాబాయిలు అమ్మను పిన్నులను ఎలా ట్రీట్ చేస్తారు అసలు స్వతంత్రం ఉందా వాళ్ళ అజమాయిషిని భరిస్తూ అలా బ్రతికేస్తూ ఉంటారు నేను ఉద్యోగం చేయడం చేయకపోవడం నా ఇష్టానికి వదిలేశాడు నేను ఫ్రాక్స్ జీన్స్ ఏం వేసుకున్నా అభ్యంతరం చెప్పడు నన్ను నేను అప్డేటెడ్గా ఉంచుకోవడం కోసం బోధన నాకు ఇష్టం కాబట్టి స్కూల్లో ఉద్యోగం చేస్తున్నా దానికి అడ్డుచెప్పడు స్త్రీలకు పెద్దలకు గౌరవం ఇవ్వాలంటాడు వీటన్నింటిలో ఏం తప్పు ఉంది నాకు తను అవుట్డేటెడ్గా ఎందుకు అనిపిస్తున్నాడు నాకెలా టీచింగ్ మీద ఇష్టమో అతనికి వంట మీద ఇష్టం కావచ్చు అది నాకెందుకు కష్టాన్ని కలిగిస్తుంది లేచి బాల్కనీలోకి వెళ్ళా బాచీ అది వాళ్ళ నానమ్మగారి పిలుపు ఆకలేస్తుంది అన్నం తిందాంరా ఉల్లిపాయ సన్నగా తరిగి అల్లం పచ్చిమిర్చి వేసి ఒక స్పూన్ శనగపిండి కలిపి కొత్తిమీర కరివేపాకు దిట్టంగా వేసి ఆమ్లెట్ ఈ ఈలోపు నేను అన్నీ సర్దుతా తనకిష్టమైన వివరణతో చెప్పా వెటకారం ఉందేమోనని నా ముఖంలో చూశాడు లేదు మామూలుగానే ఉంది ఈవేళ అలా కాదు ఎండుమిర్చి ఫ్లేక్స్ కచ్చాపచ్చాగా దంచి నాలుగు మిరియాలు సొంటిపడి వేసి చేస్తే చూడు ఎలా ఉంటుందో ఉత్సాహంతో లేచాడు హబ్బా ఈ వంటొచ్చిన ముగ్గుడితో ఎలాగబ్బా వేగేది కదా చాలా బాగుంది కదా ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి